తెలంగాణ ప్రభుత్వం రైతు రాజ్యం పేరిట నివేదికను ఎప్పుడు విడుదల చేసింది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై. రైతు సంక్షేమం కోసం గత పద్దెనిమిది నెలల్లో తెలంగాణ ప్రభుత్వం ఎంత ఖర్చు చేసిందని నివేదిక పేర్కొంది? ఆన్సర్ ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు. రైతు భరోసా పథకం కింద ఎంత పెట్టుబడి సాయం చేసినట్లు నివేదిక తెలిపింది? ఆన్సర్ ఇరవై ఒక్క వేల కోట్లు. తొలి విడతలో ఎంత పంట రుణాలను మాఫీ చేసినట్లు పేర్కొంది? ఆన్సర్ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు. ఆయిల్ పామ్ సాగులో దేశంలో తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ మొదటి స్థానం. జనన మరణాల నివేదిక రెండు వేల ఇరవై రెండు ప్రకారం దేశంలో ఎంత శాతం బాలురు మరియు బాలికలు ఉన్నారు? ఆన్సర్ బాలురు యాభై రెండు పాయింట్ నాలుగు శాతం, బాలికలు నలభై ఏడు పాయింట్ ఆరు శాతం. జనన మరణ నివేదిక రెండు వేల ఇరవై రెండులో ప్రతి వెయ్యి మంది బాలురకు తెలంగాణలో ఎంతమంది అమ్మాయిలు జన్మించారు? ఆన్సర్ తొమ్మిది వందల ఏడు. తెలంగాణలో బాలురతో పోలిస్తే బాలికల జననాలు గణనీయంగా తగ్గుతున్నాయి. గత ఆరేళ్లలో ఎన్నడూ లేనంత తక్కువగా రెండు వేల ఇరవై రెండులో ప్రతి వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల ఏడు మంది అమ్మాయిలు మాత్రమే జన్మించారు. ఈ మేరకు బాల బాలికల జననాల నిష్పత్తి జాబితాలో తెలంగాణ దేశంలో దిగువ నుంచి మూడో స్థానంలో ఉంది. తెలంగాణ తర్వాత బీహార్, మహారాష్ట్ర మాత్రమే ఉన్నాయి. జనన మరణాల నివేదిక రెండు వేల ఇరవై రెండులో బాలుల కంటే బాలికలు జననాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏవి? ఆన్సర్ నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, లడఖ్. నాగాలాండ్లో ప్రతి వెయ్యి మంది బాలురకు ఎంతమంది బాలికలు జన్మించారు? ఆన్సర్ పది అరవై ఎనిమిది. రెండు వేల ఇరవై ఐదు మే నెలాఖరు నాటికి తెలంగాణలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య ఎంత?
ఆన్సర్ మూడు కోట్ల పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో స్వయం సహాయక బృందాలలోని సభ్యులు చనిపోతే వారి కుటుంబాలకు ప్రభుత్వం ఎంత మొత్తం చెల్లించాలని నిర్ణయించింది? ఆన్సర్ పది లక్షలు. సింగరేణి సంస్థకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి లభించిన పురస్కారం ఏ విభాగంలో ఇవ్వబడింది? National Award for Excellence in Cost Management. Singareni సంస్థ అవలంబిస్తున్న వ్యయ నియంత్రణ చర్యలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. Institute of Cost Account of India ఏటా మెగా పరిశ్రమల విభాగంలో ఇచ్చే జాతీయ స్థాయి తృతీయ పురస్కారానికి ఎంపిక చేసింది. జూన్ ఇరవై తొమ్మిదిన నిజామాబాద్ జిల్లా ఇందూరులో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా. తెలంగాణ మంత్రివర్గ విస్తరణలో కొత్తగా చేరిన ముగ్గురితో కలిసి మొత్తం ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఆన్సర్ పద్నాలుగు. రాష్ట్ర మంత్రులుగా కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఎమ్మెల్యేలు గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకాటి శ్రీహరి ప్రమాణం చేశారు. వీరితో గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ఒలింపిక్స్ లేదా పారా ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించిన క్రీడాకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నగదు ప్రోత్సాహం అందిస్తుంది? ఆన్సర్ ఆరు కోట్లు. ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్లో స్వర్ణ పతకం సాధించే క్రీడాకారులకు ఆరు కోట్ల నగదు ప్రోత్సాహంతో పాటు రజతం సాధించిన వారికి నాలుగు కోట్లు, కాంస్యానికి రెండు పాయింట్ ఐదు కోట్లు, విశ్వ క్రీడల్లో పాల్గొన్నందుకు పదిహేను లక్షల నగదు బహుమతి ఇవ్వనున్నట్లు నూతన క్రీడా విధానంలో ప్రభుత్వం పేర్కొంది. అత్యవసర సేవల కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి వచ్చిన నెంబర్ ఏది? Answer one one two.